హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నా పేరు Jabba rajesh. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు వచ్చే టాపిక్ ఏంటంటే పేదరికం. పేదరికం అని అంటే ఎలా ఉంటుందంటే, మనకు సాయం చేయకపోవడం వల్ల మనకు వచ్చే నష్టాలు, మనం పెరిగే కల్చర్ వల్ల, మనం డబ్బు సంపాదించడం వల్ల దానివల్ల వచ్చే సమస్యలు అనేది దాని గురించి అనేది చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే ఈ వీడియో తీయడం జరుగుతున్నది. వీడియో వల్ల ఏంటంటే, నేను ఈరోజు ఒక అనుభవం అనేది తెలుసుకున్నా. దానివల్ల అనేది మీకు మన మిడిల్ క్లాస్ వాళ్ళకి తెలియజేయాలి ఏంటంటే, దాని గురించి వివరంగా మేము చెప్పాలని అనుకుంటున్నాను. ఒకటి ఫ్రెండ్స్, మనం మన అమ్మ నాన్న చదివించినప్పుడు మంచి మర్యాదగా చదువుకోవాలి. లేకపోతే మనకు చేతనైన పని మనం చేసుకోవాలి. చేసుకుంటే నాలుగు డబ్బు వెనకేసుకుంటే ఫ్యూచర్లో ఏ ప్రాబ్లం వచ్చినా సరే, నీకైనా సరే, మన ఫ్యామిలీకి ఏ ప్రాబ్లం సమస్య వచ్చినా సరే ఆ డబ్బు అనేది మనల్ని కాపాడుతుంది. లేదా నలుగురితో మంచిగా ఉండి అందరితో బాగుంటే వాళ్ళు మనకు సాయం చేయగలుగుతారు. ఎంత సాయం అనేది చేసిన తర్వాత అయినా కానీ మనకు అది అప్పు అయితే తప్ప మనకైతే అది మనం చేసుకున్న సంపాదించుకున్న డబ్బు అయితే కాదు. దాని గురించి అనేది ఈ యొక్క వీడియో. ఎందుకు అంటే, ఫర్ సపోజ్ ఒక మిడిల్ క్లాస్ ఒక తండ్రి ఒక హాస్పిటల్లో జాయిన్ అయితే, సపోజ్ ఒక కొడుకు ఉంటే ఆ కొడుకు బాధ పడే బాధలేందో తెలియజేయడానికి ఈ వీడియోని చేస్తున్నాను. అంటే దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఒక తండ్రి ఒక హాస్పిటల్ పాలైతే కొడుకు పడే బాధలేందో దాని గురించి నేను వివరిస్తున్నాను ఫ్రెండ్స్. ముందు ఏంటంటే మన మిడిల్ క్లాస్ వాళ్ళకి, మన గరీబ్ వాళ్ళు చాలా అంటే చాలామంది ఉంటారు. ముఖ్యంగా ఏంటంటే మన ఆదివాసీ గిరిజనుల బిడ్డల గురించి ఈ వీడియో అనేది చేస్తున్నాను ఫ్రెండ్స్. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే అందరూ చదువుకోవాలి ఫ్రెండ్స్. చదువుకొని వాళ్ళు చెప్పిన మాట విని చదువుకొని బాగుపడి ఏదన్నా మనకున్న గోల్ని సాధించి దానివల్ల 4 రూపాయలు సంపాదించి వాళ్ళ పేరు కాపాడితే చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. దాని గురించి నేను వీడియో ఈ హాస్పిటల్ గురించి నేను చెప్పాను కదా. ఇప్పుడు నా కార్పొరేషన్ హాస్పిటల్ ఘోరం అంటే ఘోరం ఫ్రెండ్స్, టూ మచ్ ఫీజులు. అసలు హాస్పిటల్కి పోతే మన ఆస్తులు అమ్ముకునేంత పరిస్థితికి వస్తుంది. ఎందుకంటే మన ఊర్లలో అది నార్మల్ ఉంటుంది హాస్పిటల్, ఇంజక్షన్లు అవి. బయట హైదరాబాద్కి వచ్చి చూపెట్టుకుంటే ఎంత ఘోరంగా ఉంటుందంటే అంత ఘోరంగా ఉంటుంది. సావలేక, బతకలేక, ఏడవలేక, ఉన్న ఆస్తులు అమ్ముకోలేక, ఆడున్న టార్చర్లు భరించలేక, డాక్టర్లు చెప్పే బాధ, వాళ్ళు చెప్పే పేషెంట్కి చెప్పే బాధలు భరించలేక చాలా అంటే చాలా చాలా ఇబ్బంది పడతారు. అందుకే ముందుగా నేను చెప్పేది ఏంటంటే, ప్రతి ఒక్కరూ జ్ఞానం, ఏదన్నా సంఘటన జరిగినప్పుడు మన దాంట్లో ఒక హాస్పిటల్ పోయేటప్పుడు నలుగురిని చూసి అడిగి హాస్పిటల్కి వెళ్ళి ఇది కరెక్టా కాదని నాలుగు సార్లు ఆలోచన చేసి పోవాలి. ముందుగా ఏంటంటే మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ చదువుకుని నాలుగు డబ్బులు అనేది వెనకేసుకుంటే చాలా బాగుంటుందని నాకు ఒక ఉద్దేశం. ఒకటి ఫ్రెండ్స్, మనం వ్యవసాయం చేయి, ఆటో నడిపి అని, ట్రాక్టర్ నడిపి అని, నువ్వు ఏ పని చేయి, నీకంటూ ఒక 2 లక్షలు, ఒక 3 లక్షలు, లక్ష అనేది నీ పేరు మీద కంపల్సరీ ఉండాలి ఫ్రెండ్స్. ఉంటే ఏంటంటే మనకి ఏదన్నా జరగరాని జరిగితే ఆ డబ్బులు పెట్టుకొని ఆరోగ్యశ్రీ కార్డు తీసుకొని హాస్పిటల్లో జాయిన్ అయితే టెన్షన్ లేకుండా ట్రీట్మెంట్ తీసుకొని ఎంతో కొంత మెరుగైన తర్వాత మళ్ళీ ఇంటికి రాగలుగుతాం. ఆ డబ్బులు లేకపోవడం వల్ల, ఆరోగ్యశ్రీ కార్డు పెడితే లేట్ కావడం వల్ల చాలా అంటే చాలా ఇబ్బందులు అవుతున్నాయి ఇక్కడ ఇప్పుడున్న సిచ్యువేషన్లో. ఎందుకంటే కార్పొరేట్ ఆపరేషన్లు, హాస్పిటళ్ళు చాలా అంటే చాలా వాళ్ళు ఎక్కువ డిమాండ్ చేస్తున్నారు. దాని ఆరోగ్యశ్రీ కార్డు అనేది తీసుకోవట్లేరు. కొన్ని చోట్ల తీసుకుంటున్నారు, తీసుకున్నా కానీ లేట్ చేస్తున్నారు. లేట్ చేసే లోపల మన తీసుకుపోయిన పేషెంట్కి ఏమన్నా జరగవచ్చు, ఏమన్నా కావచ్చు. అందుకే నేను ముఖ్యంగా చెప్పేది ఏంటంటే డబ్బులు అనేది చాలా అంటే చాలా జమ చేసుకొని వెనక పెట్టుకొని దాచుకుంటే చాలా మంచిది ఫ్రెండ్స్. ఇది ఏంటంటే మన మిడిల్ క్లాసు గరీబ్ వాళ్ళకి, మన కాడ ఉన్న గిరిజనుల బిడ్డలకి, ఆదివాసీ గిరిజన బిడ్డలకి, యూత్కి చెప్పాల్సినది నేను చెప్పాలనుకుంటున్నా. మనం బండి కోసం ఇలా ఏదో ఏమంటారు, NX 160 Pulsar అని అది తీసుకుంటారు, ఇంకేమో తీసుకుంటారు, లక్షలు, 2 లక్షలు, 3 లక్షలు పెట్టి. అది కాదు ఫ్రెండ్స్, మన అకౌంట్లో ఎంత బ్యాలెన్స్ ఉన్నది అది ముఖ్యం. ఆ డబ్బులు అనేది ఎప్పుడు ఉపయోగపడుతాయో అప్పుడు ఖర్చు పెట్టుకుంటే చాలా మంచిది. తర్వాత రోజున మన ఫ్యూచర్లో ఏమన్నా అయినప్పుడు అమ్మకు, మన నాన్నకు, మన చెల్లెకు, మనకే ఫస్ట్ ఏమైనా అయినప్పుడు ఆ సిచ్యువేషన్లో ఏంటంటే మనకు వచ్చేసి ఎవరు హెల్ప్ చేయరు ఫ్రెండ్స్. మనం ముందు జాగ్రత్త పడి మనమే మన కాళ్ళ మీద మనం నిలబడాలంటే మనమే నాలుగు డబ్బులు వెనకేసుకొని జమ చేసుకొని ఉండాలని అనుకుంటున్నా ఫ్రెండ్స్. ఎందుకంటే నేను అనుభవం తింటున్నా కాబట్టి చెప్తున్నా ప్రతి ఒక్కరికి ఏంటంటే ప్రతి ఒక్కరు ఏదో పని చేసుకొని అయినా సరే, ఎంత పని చేసుకున్నా సరే కానీ ఒక 2 లక్షలు కానీ లక్ష కానీ కంపల్సరీ దాచుకుంటే చాలా అంటే చాలా మంచిది ఫ్రెండ్స్. చాలామంది ఇల్లులు, బండ్లు ఏదో అనుకుంటారు కానీ దానికన్నా ముఖ్యం మన ఆరోగ్యం. ఈ ఆరోగ్యం గురించి కూడా నేను చెప్పాలనుకుంటున్నా. చాలామంది అడ్డమైనవి తింటారు, అడ్డమైనవి తాగుతారు, ఏమేమో చేస్తారు. అప్పుడు ఈ వయసులో ఉన్నప్పుడు అర్థం కాదు, ఫ్యూచర్లో అర్థమవుతుంది. అది ఆ రోగం మీద వచ్చినప్పుడు హాస్పిటల్లో జాయిన్ చేసినప్పుడు హాస్పిటల్లో డాక్టర్ చెప్పే దాన్ని బట్టి వింటే కళ్ళలోకి వెళ్ళి నీరు వస్తాయి. అట్లా ఉంటుంది ఫ్రెండ్స్ పరిస్థితి. ఎందుకంటే హాస్పిటల్ అనేది చాలా అంటే చాలా ఇబ్బందికరంగా ఉంది ఇప్పుడున్న జనరేషన్లో. అందుకే ముందు జాగ్రత్త నేను చెప్పేది ఏంటంటే క్లారిటీగా మనం, నేనే సపోజ్ నేనే ఇప్పుడు నేనున్నా, మా తల్లిదండ్రులు ఉన్నారు, నేనే ఉన్నా, నా ఫ్యామిలీకి ఏమన్నా అయితే నేను డబ్బులు అవి ఎవరినన్నా ఇస్తారు. కాకపోతే అది అప్పే అవుతుంది. అలా కాకుండా మన దగ్గర ఒక 2 లక్షలు, లక్ష జమ చేసుకొని పెట్టుకుంటే మనకి ఏదైనా అయినప్పుడు మనం నేరుగా హాస్పిటల్కి జాయిన్ అయ్యి ఏమైందో దాన్ని చూపెట్టుకొని దాన్ని బట్టి ట్రీట్మెంట్ తీసుకుంటే చాలా తేలిగ్గా వెళ్ళి రాగలుగుతాం హాస్పిటల్కి వెళ్ళి. అదే డబ్బులు లేకపోతే వాళ్ళ కాళ్ళు చేతులు మొక్కాలి, లేదా బయట వాళ్ళ దగ్గర పోయి అప్పు సప్పు చేయాలి. అది తీరాలంటే చాలా కష్టపడుతుంది, చాలా అంటే చాలా ఇబ్బంది అవుతుంది. దాని గురించి అనేది వీడియో అందరికి తెలుసు. కాకపోతే కొంతమందికి ఇప్పుడున్న జనరేషన్లకి చాలామందికి తెలియదు. అమ్మ నాన్న సంపాదించిన దాన్ని పట్టుకొని అదే పని చేసుకుంటూ ఏదో పని చేసుకుంటూ చదువుకోకుండా తిరుక్కుంటా ఇంటికాడ చేసుకుంటుంటారు. అలాంటి వాళ్ళకి అనేది వీడియో, అలాంటి వాళ్ళ కోసం అనేది వీడియో. అది వచ్చేదాకా తెలియదు, వచ్చిన తర్వాత ఎంత కష్టం అంటే అంత కష్టం ఉంటుంది ఫ్రెండ్స్. అలాంటి కష్టపడకూడదంటే ముందు జాగ్రత్తగా మనం అంటూ ఒక పని చేసుకుంటూ మనం ఒక ఫీల్డ్ వ్యవసాయం చేస్తావా వ్యవసాయం చేయి, గొర్రెలు కాస్తావా గొర్రెలు కాయి, మేకలు కాస్తావా మేకలు కాయి, ట్రాక్టర్ తోలుతావా ట్రాక్టర్ ఏదన్నా చెయ్యి, కానీ 4 రూపాయలు నీ అకౌంట్లో నీ ఇంట్లో అనేది ఉండేటట్టు చూసుకోవాలి. లక్ష కానీ 2 లక్షలు ఉంటే మనం ఏ హాస్పిటల్కి వెళ్ళి ఏదైనా అయినా కానీ ఇప్పుడున్న జనరేషన్లో హాస్పిటల్ అంటే చాలా అంటే చాలా డేంజర్ అంటే డేంజర్ ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరికి ఏదైనా అయినా కానీ హైదరాబాదే పంపిస్తున్నారు. హైదరాబాద్ అంటే దోసుకోవడం అని లేదు, వాళ్ళ పని వాళ్ళు చేస్తున్నారు. మనం తినే తిండిని బట్టి కూడా ఉంటుంది. వాళ్ళ పని వాళ్ళు చేస్తారు, మన పని మనం చేస్తున్నాం. కాకపోతే ఏంటంటే మనం కూడా చాలా జాగ్రత్తగా మంచిగా ఫుడ్ తిని మంచిగా ఉంటే మనకే మంచిది. అడ్డమైన ఫుడ్ తిని హాస్పిటల్ పాలైతే లక్షలు అంటే లక్షలు ఖర్చు అవుతున్నాయి ఫ్రెండ్స్. దీని గురించి అనేది నేను వీడియో చేస్తున్నా. అందరూ జాగ్రత్తగా అడ్డగోలుగా తాగకుండా, అడ్డమైన తిండి తినకోకుండా మంచిగా ఉండి ఆరోగ్యం చేసుకొని, ఇదంతా పెద్ద మనుషులు ఒకప్పుడు అనే ఉండే, ఆరోగ్యమే మహాభాగ్యం అన్నట్టు ఆరోగ్యం ఎంత మంచి చూసుకుంటే అంత మంచిది ఫ్రెండ్స్. దీని గురించి నా వీడియో అందరూ చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారని కోరుకుంటున్నా ఫ్రెండ్స్. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఉంటా, బాయ్. నా పేరు తెలుసు కదా, Jabba rajesh adivasi, కాచినపల్లి గ్రామం. ఉంటా ఫ్రెండ్స్, బాయ్.